రైతుల ఆదాయం వృద్ధి లక్ష్యంగా PM ధన్ ధాన్య కృషి యోజన పథకంతో జిల్లాను వ్యవసాయ రంగంలో అగ్రగామిగా తీర్చిదిద్దే లక్ష్యంతో అధికారులు కృషి చేయాలని నాగర్ కర్నూలు జిల్లా నోడల్ అధికారి నీతు కుమారి ప్రసాద్ మరియు కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సంబంధిత జిల్లా అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అమలుకు సంబంధించిన సమగ్ర కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ జాయింట్ సెక్రటరీ మరియు పీఎం డీడీకేవై జిల్లా నోడల్ అధికారి నీతుకుమారి ప్రసాద్ సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని వ్యవసాయ, పశుసంవర్ధక, మత్స్య, పాడి పరిశ్రమ, ఉద్యాన, సాగునీటి, బ్యాంకింగ్, మార్కెటింగ్ తదితర అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో శాఖల వారీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అమలు వివరాలను ఆమె అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నీతు కుమారి ప్రసాద్ మాట్లాడుతూ రైతుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అమలవుతున్న పీఎం ధన్ ధాన్య కృషి యోజనను సమర్థవంతంగా అమలు చేయాలని, ఈ పథకం ద్వారా రైతులు లాభదాయకమైన పంటలు సాగు చేసుకునే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని తెలుపుతూ ప్రతి శాఖాధికారితో ప్రత్యేకంగా చర్చిస్తూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అమలు స్థితిగతులపై వారు సమగ్రంగా సమీక్షిస్తూ మార్కెటింగ్ అనుగుణమైన పంటలపై దృష్టి పెట్టడమే లక్ష్యంగా ఈ పథకం రూపొందించబడిందని, ఈ మేరకు దేశవ్యాప్తంగా వంద జిల్లాలను ఎంపిక చేసి ప్రతి ఏడాది ఈ పథకం ద్వారా రైతుల అభివృద్ధి కోసం ఇరవై నాలుగు వేల కోట్ల నిధులను ఆరు సంవత్సరాల పాటు కేటాయించడం జరుగుతుందని వారు తెలిపారు.
So uh, uh, as per D D K Y, ma'am, we have to form a committee. So that committee has been formed. Uh, so the scheme. So basically, uh, I made a small P P T, ma'am, and the basic details of uh, for Nagar Kurnool district, ma'am. And Nagar Kurnool, they have given one quote to the district as well as uh, state, ma'am. So if you go, ma'am, uh, uh, Nagar Kurnool
కూడా మాకు చాలా మంచి ర్యాపో ఉంది. సో వాళ్ళతో మాట్లాడి మంచి కోఆపరేటివ్ని మనం ముందుగా ముందుకి పోవడం కూడా అట్లాగే.
ఉన్నారు. We are also backward in terms of low productivity, in terms in terms of crop intensity, irrigation ఫెసిలిటీస్లో. And Government of India selected hundred district hundred డిస్ట్రిక్ట్లో మనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారు. యాజ్ you said ma'am, Government of India నుంచి మీరు కూడా గివ్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పారు కాబట్టి వీల్ ఆల్సో.